బడ్జెట్లో వికలాంగుల నిధులు కేటాయించిన భట్టి విక్రమార్క మొండి వైఖరి. బడ్జెట్లో వికలాంగుల నిధులు కేటాయించిన భట్టి విక్రమార్క మొండి వైఖరి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మరి నిన్న రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ఏదైతే 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతుంటే ఆ వికలాంగుల భవిష్యత్తుకు భరోసా ఇచ్చే విధంగా కనీసం చేయూతను కూడా ఇవ్వకుండా బడ్జెట్లో వికలాంగుల సంక్షేమానికి పైసా కూడా కేటాయించినటువంటి తీరును నిరసిస్తూ ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో బండరాలను నెత్తిన పెట్టుకొని మేము రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్లో వికలాంగుల నిధులు కేటాయించిన భట్టి విక్రమార్క మొండి వైఖరి. బడ్జెట్లో వికలాంగుల నిధులు కేటాయించిన భట్టి విక్రమార్క మొండి వైఖరి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో మరి నిన్న రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ఏదైతే 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది వికలాంగులు దుర్భర జీవితాలు గడుపుతుంటే ఆ వికలాంగుల భవిష్యత్తుకు భరోసా ఇచ్చే విధంగా కనీసం చేయూతను కూడా ఇవ్వకుండా బడ్జెట్లో వికలాంగుల సంక్షేమానికి పైసా కూడా కేటాయించినటువంటి తీరును నిరసిస్తూ ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో బండరాలను నెత్తిన పెట్టుకొని మేము రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో.